హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం MTS సిరీస్లో భాగంగా airports and name changing video అయితే చేసుకుందాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు airports అండ్ అలానే ఆ ప్లేస్ ఎక్కడుందని చెప్పేసి వీడియో అయితే చేస్తాను. ఈ టాపిక్ కూడా మీకు వెరీ యూస్ఫుల్ అవుతుంది కాబట్టి వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ముందుగా పోర్ట్ బ్లెయిర్లో ఉండే ఎయిర్పోర్ట్కి మనం ఏమని నేమ్ చేంజ్ చేశారండి? వీర సావర్కర్. వీర సావర్కర్ అని చెప్పేసి ఇది వరకు ఏ ఎయిర్పోర్ట్కి నేమ్ చేంజ్ చేశారు అంటే పోర్ట్ బ్లెయిర్. ఇలా మీరు రివర్స్లో అడిగినా సరే గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ నాగపూర్ ఎయిర్పోర్ట్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్గా ఎయిర్పోర్ట్గా నేమ్ అయితే చేంజ్ చేశారనమాట. మీరు కావాలంటే ఇంగ్లీష్లో కూడా చెక్ చేసుకోండి, నేను తెలుగులో అయితే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ లక్నో ఎయిర్పోర్ట్ని చౌదరి చరణ్ సింగ్ ఎయిర్పోర్ట్గా నేమ్ అయితే చేంజ్ చేశారు. లే ఎయిర్పోర్ట్ని కుషోక్ బాకుల్ రింపోచే అనే ఎయిర్పోర్ట్గా నేమ్ అయితే చేంజ్ చేశారు. అండ్ నెక్స్ట్ గౌహతి ఎయిర్పోర్ట్ని లోకప్రియ గోపీనాథ్ బోర్డోలాయిగా నేమ్ అయితే చేంజ్ చేశారు. గౌహతిలో ఉండే ఎయిర్పోర్ట్కి ఏమని చేంజ్ చేశారండి? Name Lokapriya Gopinath Bordoloi. And next Ahmedabad ఎయిర్పోర్ట్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్గా నేమ్ అయితే చేంజ్ చేశారు. అండ్ నెక్స్ట్ భోపాల్ ఎయిర్పోర్ట్ని రాజా భోజ్గా నేమ్ అయితే చేంజ్ చేశారు. అండ్ నెక్స్ట్ పాట్నా ఎయిర్పోర్ట్ని జయప్రకాష్ నారాయణ్ అనే పేరుగా నేమ్ అయితే చేంజ్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ భువనేశ్వర్ ఎయిర్పోర్ట్ని బీజు పట్నాయక్గా నేమ్ అయితే చేంజ్ చేశారు. అండ్ నెక్స్ట్ గ్వాలియర్ అనే ఎయిర్పోర్ట్ని రాజమాత విజయరాజేగా నేమ్ అయితే చేంజ్ చేశారు. నెక్స్ట్ వారణాసి ఎయిర్పోర్ట్ని లాల్ బహదూర్ శాస్త్రి అనే పేరుతో నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇండోర్ ఎయిర్పోర్ట్కి అహల్యాబాయి అనే ఎయిర్పోర్ట్గా నేమ్ అయితే చేంజ్ చేశారు. ఎలా అండి? అహల్యాబాయి. అండ్ నెక్స్ట్ పాలెం అనే ఎయిర్పోర్ట్కి ఇందిరాగాంధీ అనే నేమ్ అయితే చేంజ్ చేశారు. అండ్ నెక్స్ట్ డమ్డమ్ అనే ఎయిర్పోర్ట్కి నేతాజీ ఎయిర్పోర్ట్గా నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. అండ్ మీనంబాకం అనే ఎయిర్పోర్ట్కి అన్నాదురై అనే నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ శాంతాక్రాష్ అండ్ సహారా ఎయిర్పోర్ట్కి ఛత్రపతి శివాజీ అనే నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఈ మధ్య మనకి ఛత్రపతి శివాజీ వార్తల్లో కూడా వచ్చిందనమాట. కాబట్టి ఇది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అవుతుంది. మనకి ఏదైతే న్యూస్లో వచ్చిందో మనకి అదే కదండి ఇంపార్టెంట్. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, very important. Santa Cruz and Sahara ఎయిర్పోర్ట్కి ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్గా నేమ్ చేంజ్ చేస్తారు. మనకి రివర్స్లో అడిగారు అనుకోండి, ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్గా ఇదివరకు నేమ్ చేంజ్ చేశారు ఏది అంటే శాంతా క్రాస్ సహారా. ఓకేనా? నెక్స్ట్ రాంచీ ఎయిర్పోర్ట్ని బిర్సా ముండా అనే ఎయిర్పోర్ట్గా నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇవి మనకి important name changing airport names అనమాట. మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో airports ఎక్కడ అంటే ఎయిర్పోర్ట్ నేమ్ అండ్ అవి ఎక్కడ ఉన్నాయని చెప్పేసి వీడియో చేస్తాను. మీకు ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అవుతుంది. మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీటికి సంబంధించిన PDF link కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? Thank you so much watching my video all. Bye bye.